మన ఐపీఓ సిరీస్లో ఇప్పటి వరకు తెలుసుకున్న విషయాలను వాటన్నింటినీ అమలు చేయాలంటే మనకి అవసరమైన తొలి అడుగు ఏమిటి? Demat account. Demat account లేకుండా మీరు స్టాక్ మార్కెట్లో అడుగు పెట్టలేరు. ఈరోజు వీడియోలో డీమాట్ అకౌంట్ గురించి ప్రతి అంశాన్ని తెలుసుకుందాం. డీమాట్ అకౌంట్ అంటే ఏమిటి? ఎందుకు అవసరం? దీన్ని ఎలా ఓపెన్ చేయాలి? దాని ద్వారా మీరు ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు అనే వివరాలపై చర్చిద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మరి ఆలస్యం లేకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. డీమాట్ అకౌంట్ అంటే ఏమిటి? డీమాట్ అకౌంట్ అంటే డీమెటీరియలైజ్డ్ అకౌంట్ అని అర్థం. పాత రోజుల్లో షేర్లు పేపర్ ఫార్మెట్లో ఉండేవి. అయితే ఆ పేపర్లు మిస్ అవ్వడం, దెబ్బతినడం లేదా తప్పుడు వివరాలతో షేర్ బదిలీ కావడం వంటి సమస్యలు ఎదురయ్యేవి. ఈ సమస్యలన్నీ తొలగించేందుకు డీమాట్ అకౌంట్ వచ్చింది. దీని ఉపయోగం చాలా సులభం. మీరు కొనుగోలు చేసిన లేదా పొందిన షేర్లు, బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్ మరియు ఇతర సెక్యూరిటీలను డిజిటల్ రూపంలో భద్రపరిచేందుకు ఇది సహాయపడుతుంది. డీమాట్ అకౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ లాగా పనిచేస్తుంది. కానీ నగదు బదులుగా ఇందులో షేర్లు ఉంటాయి. ఐపీఓలో బిడ్డింగ్ చేసిన తర్వాత షేర్లు మీకు అలాట్మెంట్ అయినప్పుడు అవి ఈ డీమాట్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతాయి. డీమాట్ అకౌంట్ ఎందుకు అవసరం అనేది చూద్దాం. డీమాట్ అకౌంట్లో షేర్ల భద్రత ఉంటుంది. పేపర్ ఫార్మెట్లో ఉన్న షేర్లు పోయే అవకాశాలు ఎక్కువ. కానీ డీమాట్ అకౌంట్లో అవి ఎలక్ట్రానిక్ రూపంలో ఉంటాయి. అందువల్ల పూర్తి భద్రత ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడానికి మీకు షేర్ల బదిలీ చేయడం, లావాదేవీలు చేయుటకు ఇది చాలా సులభం అవుతుంది. మీరు ఎన్ని షేర్లు కొనుగోలు చేస్తారో, ఎన్ని విక్రయిస్తారో ప్రతి షేర్ గురించి డీమాట్ అకౌంట్లో క్షణాల్లో తెలుసుకోవచ్చు. ఐపీఓలో షేర్లు అలాట్మెంట్ అయ్యి మీరు పొందిన వెంటనే అవి మీ డీమాట్ అకౌంట్లోకి చేరతాయి. స్టాక్స్ మాత్రమే కాకుండా మ్యూచువల్ ఫండ్స్, బాండ్లు, గవర్నమెంట్ సెక్యూరిటీలను కూడా డీమాట్ అకౌంట్లో నిర్వహించవచ్చు. ఒక బ్రోకరేజ్ నుండి షేర్లను మరో బ్రోకరేజ్కు సులభంగా బదిలీ చేయవచ్చు. ఖాతాను మొబైల్ లేదా కంప్యూటర్ ద్వారా ఎక్కడైనా ఎప్పుడైనా నిర్వహించవచ్చు. డీమాట్ అకౌంట్ ఓపెన్ చేసే ముందు మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ముందుగా డీపీ అంటే ఏమిటో తెలుసుకుందాం. డీపీ అంటే డిపాజిటరీ పార్టిసిపెంట్ అని అర్థం. ఇది డిపాజిటరీ మరియు ఇన్వెస్టర్ల మధ్య మధ్యవర్తి పాత్ర పోషిస్తుంది. భారతదేశంలో రెండు ప్రధాన డిపాజిటరీ సంస్థలు ఈ సేవలను ఇన్వెస్టర్లకు అందిస్తున్నాయి. అవి N S D L National Securities Depository Limited, C D S L Central Depository Service Limited. N S D L భారతదేశపు మొదటి డిపాజిటరీగా పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ప్రారంభమైంది. ఇది ప్రధానంగా పెద్ద ఇన్వెస్టర్లకు, బ్యాంకులకు మరియు ఫైనాన్స్ సంస్థలకు సేవలను అందిస్తుంది. ఎన్ఎస్డిఎల్ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి షేర్ల డిజిటల్ భద్రతను నిర్ధారిస్తుంది. ఇది డీమెటీరియలైజేషన్, రీమెటీరియలైజేషన్ మరియు షేర్ల ట్రాన్సాక్షన్లకు సంబంధించిన వేగవంతమైన మరియు భద్రమైన సేవలను అందిస్తుంది. ఐసిఐసిఐ డైరెక్ట్, హెచ్డిఎఫ్సి వంటి బ్రోకరేజ్ సంస్థలు ఎన్ఎస్డిఎల్ సేవలను అందిస్తాయి. డీమెటీరియలైజేషన్ అంటే ఫిజికల్ షేర్ సర్టిఫికెట్లను డిజిటల్ లేదా ఎలక్ట్రానిక్ రూపంలోకి మార్చడం. డీమటీరియలైజేషన్ అంటే డిజిటల్ లేదా డీమ్యాట్ రూపంలో ఉన్న షేర్లను మళ్లీ ఫిజికల్ సర్టిఫికెట్ల రూపంలోకి మార్చడం. సిడిఎస్ఎల్ ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభమై రిటైల్ ఇన్వెస్టర్లకు సులభమైన సేవలను అందించడానికి ప్రసిద్ధి చెందింది. ఇది తక్కువ ఖర్చుతో సేవలను అందించడం, మొబైల్ సపోర్ట్ కల్పించడం వంటి ప్రత్యేకతలను కలిగి ఉంది. Zerodha, Angel one, Upstox వంటి బ్రోకరేజ్ సంస్థలు ఎక్కువగా సిడిఎస్ఎల్ను ఉపయోగిస్తాయి. యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ మరియు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ల సౌలభ్యంతో రిటైల్ ఇన్వెస్టర్లకు అనుకూలంగా ఉంటుంది. NSDL మరియు CDSL రెండు షేర్ల భద్రతను, వేగవంతమైన ట్రాన్సాక్షన్లను మరియు నేరుగా షేర్ల యాక్సెస్ను అందిస్తాయి. NSDL పెద్ద మొత్తంలో ట్రేడింగ్ చేసే ఇన్వెస్టర్లకు, CDSL చిన్న మరియు మధ్యస్థాయి ఇన్వెస్టర్లకు అనువుగా ఉంటాయి. వీటిని డిపాజిటరీల సంస్థ లేదా డీపీ అని పిలుస్తారు. మీరు డీమ్యాట్ అకౌంట్ను తెరవడము, అకౌంట్ను ఉపయోగించడము, షేర్ల ట్రాన్సాక్షన్లను పూర్తి చేయడం వంటి పనులకు డీపీ అవసరం. డీమ్యాట్ అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి అనేది చూద్దాం. రెండు రకాల డీపీల నుండి ఖాతాను తెరవగలము. ఒకటి బ్యాంకు సంస్థల నుంచి, రెండు బ్రోకరేజ్ సంస్థల నుంచి. వీటిని ఉపయోగించి ఆన్లైన్లో వెబ్సైట్ లేదా యాప్ల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని జాయిన్ అవ్వవచ్చు. రిజిస్ట్రేషన్ చేయుటకు కేవైసీ కొరకు కొన్ని డాక్యుమెంట్లు అవసరమవుతాయి. అవి PAN card, Aadhaar card, bank account statement లేదా క్యాన్సిల్ చెక్, ఫోటో మరియు సంతకము కావాల్సి ఉంటుంది. ఆధార్తో ఓటీపీ వెరిఫికేషన్ చేసి కేవైసీ పూర్తి చేయాలి. కొన్ని బ్రోకరేజ్లు డీమ్యాట్ అకౌంట్ కోసం వార్షిక ఫీజులు, యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ వసూలు చేస్తాయి. అది ముందుగానే తెలుసుకోవడం మంచిది. కేవైసీ పూర్తి అయిన తర్వాత మీకు యూజర్ ఐడి మరియు పాస్వర్డ్ ఇవ్వబడుతుంది. దీని ద్వారా మీ డీమ్యాట్ అకౌంట్ యాక్సెస్ చేయవచ్చు. డీమ్యాట్ అకౌంట్ ఉపయోగాలను చూద్దాం. డీమ్యాట్ అకౌంట్ లేకుండా ఐపీఓ షేర్లను బిడ్డింగ్ చేయడం అసాధ్యం. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయడంలో అనువుగా ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కొరకు డీమ్యాట్ అకౌంట్ మీ పెట్టుబడులను సురక్షితంగా ఉంచుతుంది. షేర్ల లావాదేవీలలో పూర్తి పారదర్శకతను అందిస్తుంది. షేర్ల కొనుగోలు, అమ్మకాలను సంబంధించిన ట్రాన్సాక్షన్ ఛార్జీలు ఉంటాయి. ఏఎంసీ అనగా యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మరియు ఇతర ఛార్జీలు తక్కువగా ఉండే సంస్థలను ఎంపిక చేయండి. సౌకర్యవంతమైన యాప్ ద్వారా మీ ఖాతా నిర్వహణ సులభంగా ఉండేలా చూసుకోవాలి. ఏదైనా టెక్నికల్ సమస్యలు ఎదురైనప్పుడు వేగవంతమైన స్పందన కస్టమర్ సపోర్ట్ ద్వారా అందించగలిగేలా ఉండాలి. మీరు ఎంచుకున్న బ్రోకరేజ్ యాప్ ద్వారా మీరు నిర్వహించిన ట్రాన్సాక్షన్ వివరాలు అన్నీ కాంట్రాక్ట్ నోట్ ద్వారా ప్రతి లావాదేవీకి సంబంధించి కొన్న లేదా అమ్మిన స్టాక్స్ వివరాలు, వాటి ధరలు, ఛార్జీలు, ఇతర ఫీజులు మరియు మొత్తం ట్రాన్సాక్షన్ గురించి పూర్తి వివరాలను పొందవచ్చు. అందరూ చెప్పే మాట ఏమిటంటే డీమ్యాట్ అకౌంట్ అనేది స్టాక్ మార్కెట్ ట్రిప్కు ఒక టికెట్ లాంటిది. మీరు మొదటిసారిగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే ఈ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి మొదలుపెట్టండి. ఐపీఓలలో మీ ప్రయాణానికి ఇది చాలా అవసరం. సులభంగా ఓపెన్ చేసుకునే ఆప్షన్ల గురించి కూడా తెలుసుకున్నాం కదా. కాబట్టి మీకు డీమ్యాట్ అకౌంట్ ఇప్పటికే లేకుంటే వెంటనే ఓపెన్ చేయండి. మేము అందిస్తున్న సమాచారంతో మీకు సంతృప్తి చెంది మీ నుండి మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ప్లాట్ఫామ్ లింక్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేయగలరు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.
అలాగే మన ఐపీఓ సిరీస్లో తర్వాతి వీడియోలో మరిన్ని ఆసక్తికరమైన అంశాలను తెలుసుకుందాం. IPO Academy తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.